ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో మంత్రి సీతక్క మాట్లాడుతూ ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరికి హక్కులు వచ్చాయంటే అది బిఆర్ అంబేద్కర్ వల్లే అవుతుందని ఆమె అన్నారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ప్రధానయ్యారని ఆమె అన్నారు. ఎస్సీ ఎస్టీల్లో కూడా అంబేద్కర్పై బురద జల్లే దురహంకారాలు ఉండడం అంటే అది సిగ్గుచేటని ఆమె అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుట్టి ఈ భారతదేశంలో అణగారిన వర్గాలకు హక్కులు, విధులు, అధికారాలు కల్పించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని సీతక్క కొనియాడారు. నవంబర్ ఇరవై ఆరవ తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ మంగపేట మండలంలో ఆవిష్కరించబడుతుందని, మనందరం సంతోషంగా వెళ్లి అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించాలని, దీనికి అందరూ ఆహ్వానితులే అని అందరూ రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో శెట్టిపల్లి వెంకటేశ్వర్లు, ముత్యాలరావు పాల్గొన్నారు.
ఆయన పుట్టి ఈ భారతదేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు హక్కులను, అధికారాలను, విధులను, ఈ దేశానికి స్వతంత్రాన్ని, స్వేచ్ఛను, ప్రజాస్వామ్యాన్ని మరి రాజ్యాంగం ద్వారా లిఖించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారు రాసి అమల్లోకి తీసుకొచ్చినటువంటి డే నవంబరు ట్వంటీ సిక్స్త్. ఆ రోజున మనమందరం ఎంతో ఉత్సాహంతో, సంతోషంతో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని మంగపేట మండలంలో నిర్వహించుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇవాళ మనిషి అనేటువంటి వాళ్లకు ఎలాంటి హక్కులు ఉంటాయి ఈ దేశంలో అని ఈ కులము ఆ కులం అని కాదు, మనిషి అని అయితే, భారతీయుడు అయితే తనకంటూ ఇలాంటి స్వేచ్ఛ ఉంటుంది, ఇలాంటి హక్కులు ఉంటాయి, వాక్ వాక్ స్వతంత్రం కానీ, అదేవిధంగా మరి ఎస్సీ ఎస్టీలలో కూడా ఇలాంటి దురహంకారులు ఉండడము నిజంగా బాధాకరం. కాబట్టి భారతీయులందరికీ కూడా అత్యంత గౌరవనీయులైనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఈరోజు మనందరికీ హక్కులు కల్పించినటువంటి మహనీయుడు ఆయన చేతితో రాస్తే ఆ రోజు మరి మొదటి ప్రధానిగా నెహ్రూ గారు ఈ రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తులు. ఆ రోజు ఆ గవర్నమెంట్లో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా ఉంటూ అంబేద్కర్ గారి చేత వారు రాసి రచించినటువంటి రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చి గవర్నమెంటు పార్లమెంట్లో ఆమోదింపజేసింది. ఇవాళ దాని మీద కూడా కుట్రలు, కుతంత్రాలు, రాజ్యాంగాన్ని మార్చాలని ఒకరు, అంబేద్కర్ బొమ్మలు వద్దని ఒకరు, లేకుంటే ఇంకో నెహ్రూ.